KarthikaMasam KarthikaPuranam 20వ అధ్యాయం పారాయణం. అస్యగస్య సంవాదము, పురంజయోపాఖ్యానము. జనక మహారాజు మరలా ఇట్లడిగెను: మునీంద్ర, సర్వపాపములను నశింపచేయునదియు సౌభాగ్యప్రదమగు కార్తీక మహాత్మ్యమును మరియు వినవలెనను కోరిక కలదు కాన చెప్పుము. వశిష్ఠముని పలికెను: రాజా, వినుము. కార్తీక మహాత్మ్యమును గురించి అగస్త్యమునికిని అత్రి మహామునితో జరిగిన సంవాదము ఉన్నది. అది చాలా ఆశ్చర్యకరమైనది. దానిని నీకు చెప్పెదను. అత్రి మహాముని ఇట్లు పలికెను: అగస్త్యమునీంద్ర, లోకత్ర ఉపయోగకారకము కొరకు కార్తీక మహత్య బోధకరమైన హరికథను చెప్పెదను వినుము. అగస్త్యుడు అడిగెను: విష్యంశ సంభూతుడైన ఓ అత్రిమునీశ్వర, సధర్మశ్రవణమున కార్తీక మాసము కీర్తించబడినది. కార్తీక మాస ధర్మమును వినగోరితినిగాన చెప్పుము. అత్రిముని ఇట్లు చెప్పెను: ఓ అగస్త్యమునీంద్ర, బాగు బాగు, నీ ప్రశ్న పాపనాశకరము. నీవు హరికథా సందర్భమును జ్ఞాపకము చేసితివి. చెప్పెదను వినుము. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు, వేదముతో సమానమైన శాస్త్రము లేదు, ఆరోగ్యముతో సమానమైన ఉల్లాసము లేదు, హరితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసమందు స్నానము, దీపదానము, పూర్వ హరిపూజయు చేయువాడు ఇష్టార్థ్యమును పొందును. విష్ణుభక్తి వలన కలియుగమందు వివేకము, ధనము, యశస్సు, ప్రతిష్ట, లక్ష్మి, విజ్ఞానము సర్వత్ర విజయము పొందుదురు. ఈ విషయమును గురించి పూర్వ చరిత్ర ఒకటి కలదు. త్రేతాయుగమందు అయోధ్యాధిపతియు సూర్యవంశ సంభూతుడు పురంజయుడును ఒక రాజు గలడు. ఆ పురంజయుడు కొద్ది కాలము ధర్మ మార్గమందు ప్రవర్తించి తరువాత ఐశ్వర్యవంతుడై బుద్ధి నశించి దుష్టపరాక్రమం యుక్తుడై మహాశూరుడై సత్యమును శౌచమును విడిచి దేవ బ్రాహ్మణ భూములను అపహరించి బ్రాహ్మణులతో ద్వేషించి లోభియును హింసకుడును అయి బంగారమును దొంగలించు వారితో స్నేహము కలిగి ఇష్టుడై కూడియుండెడివాడు. రాజు ఈ ప్రకారముగా అధర్మపరాయణుడు కాగా అతని సామంతరాజులు కంబోజ కురు రాజాదులు అనేక మంది సింహబలులతో కూడి గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు అను నాలుగు రకముల సేనలతో వచ్చి అయోధ్య పట్టణమును చుట్టూను చెరకు పానకమునకు తేనెటీగల వలె శిబిరాలతో చుట్టుకొనిరి. పురంజయుడు విని శీఘ్రముగా చతురంగ బలములతో పట్టణము నుండి బయటకు వచ్చెను.
పురంజయుడు నారిని బిగించి ధనుర్బాణాలతో ధ్వజముతో స్వయం ప్రకాశమానమును అనేక దిగ్విజయములను చేసినదియు సశాస్త్ర పూరితమును మహాచక్రయుతమును మంచి గుర్రములతో కూడినదియునైన సూర్యదత్త రథమును ఎక్కి గజ రథ తురగ పదాదులనెడి చతురంగ బలములతో పురద్వారము నుండి శత్రు సైన్యములతో ప్రవేశించి భేరీ తూర్య నినాదములను శంఖగోముఖనాదములను ధనుష్టంకార ధ్వనులను ఒక్కమారుగా ఉరుములు చప్పుడు వలె ధ్వనించేయించెను. ఇంతటితో 20వ అధ్యాయం పారాయణం సంపూర్ణం.